శ్రీ మురళీకృష్ణ భగవానుని జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా సాయినగర్లోని శ్రీ మురళీకృష్ణ ఆలయంలో జరపనున్నట్లుగా karimnagar సుందర సత్సంగ్ ట్రస్ట్ శ్రీ మురళీకృష్ణ ఆలయం అధ్యక్షులు బొడ్ల కృష్ణ తెలిపారు. సోమవారం ధర్మ సంస్థాపన, ప్రేమ మరియు జ్ఞాన తత్వాన్ని అందించనున్నారు. శ్రీకృష్ణ రాధా గోపికల వేషధారణలచే శోభాయాత్ర, భజనలు, నృత్య ప్రదర్శనలు, ఉయ్యాల సేవ, ఉట్టికొట్టుట తగిన తరం అనంతరం శ్రీకృష్ణ భగవానునికి 103 ప్రసాదాలు అర్పణ మరియు ప్రసాద వితరణ, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నట్లుగా తెలిపారు. ఈ సమావేశంలోని అధ్యక్షులు బొడ్ల కృష్ణ ట్రస్టు మరియు సత్సంగ సభ్యులు పాల్గొన్నారు.
16/8/25 రోజున శనివారం రోజున ప్రొద్దున ఉదయం 8 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ధర్మ సంస్థాపన, ప్రేమ, తాత్విక జ్ఞానాన్ని అందించిన శ్రీ మురళీకృష్ణ భగవాన్ని జన్మదిన జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా సాయినగర్లోని కృష్ణాలయంలో, మురళీకృష్ణాలయంలో జరుపుచున్నాం. ఆ రోజు ఉదయం 8 గంటలకు గోపూజ, 9 గంటలకు ఫలపంచామృత అభిషేక సర్వదర్శనాలు, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, 4:30 గంటలకు గోపిక రాధాకృష్ణ వేషధారణతో శోభాయాత్ర, తదుపరి వేషధారణ బహుమతులు ఇవ్వబడును. రాత్రి 9 గంటలకు భజన కార్యక్రమం, తర్వాత నృత్య ప్రదర్శన, పిల్లల నృత్య ప్రదర్శన, ఉట్టి కొట్టుట, ఉయ్యాల సేవ, 108 ప్రసాదాల సమర్పణ, తదితర కార్యక్రమాలు జరపబడతాయి. అందరు భక్తులు పాల్గొని భగవంతుని ఆశీర్వాదం.
ఉయ్యాల సేవల్లో చేయడం అదంతా ప్రతిసారి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా అంగరంగ వైభవంగా వేస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నాము? ఇప్పుడు కృష్ణుడు అవతరించి ఇప్పటికీ 5150 సంవత్సరాలు దాటినా కానీ ఆ యొక్క కృష్ణుని యొక్క ప్రేమ, తర్వాత వాత్సల్యం, కృప మనందరితో ఉన్నాయి. ఆయన అవతారం చాలించినా కానీ మనతో ఉండి మన చేత చేస్తున్నాడంటే అది చాలా ఆనందం. ఆయన కృష్ణ అంటేనే, కృష్ అంటే సదా ఎల్లప్పుడు ఉండేది, నా అంటే ఆనందం, అంటే కృష్ణ అంటే సదానందం, అదే ఆత్మానందం. అంటే ఈ ఆనందం కోసమే అర్ధరాత్రి కృష్ణుడు పుట్టింది. ఎందుకంటే అజ్ఞానంలో ఉన్న వాళ్ళను వెలుగులోకి తీసుకురావడానికి అర్ధరాత్రి ఆయన ఉద్భవించవలసి వచ్చింది.